నేను మీ శ్రీకాంత్. అనపకాయ మొక్క, బాటిల్ గార్డ్ ప్లాంట్. శాస్త్రీయ నామం లెజెనేరియా ససరేరియా. ఇది కకర్బిటసియాయ్ కుటుంబానికి చెందినది. ఈ మొక్క ప్రధానంగా శాకాహార వంటకాల్లో ఆరోగ్యకరమైన ఆహారంగా ప్రాచుర్యం పొందింది. మొక్క వివరాలు. రూపం: తీగలుగా పెరిగే ఈ మొక్కకు విస్తారంగా ఎదగగల శక్తి ఉంటుంది. తీగలు: దీని తీగలు భూమిపై విస్తరించి లేదా తీగల మద్దతుతో ఎదుగుతాయి. రంగు: ఆకులు మరియు కాయలు పచ్చగా ఉంటాయి. గుండ్రంగా లేదా పొడవుగా ఉండే కాయలతో అనేక రకాలున్నాయి. పెంపకం పద్ధతులు. 1. నేల. ఉత్తమ నేల: ఎర్ర లేదా రేగడి మట్టి బాగా అనుకూలం. pH స్థాయి 6.0 నుండి 7.5 మధ్య ఉండాలి. మంచి నీటి పారుదల ఉండే నేల ఎక్కువ దోబూచులాడకుండా మొక్కకు మేలు చేస్తుంది. 2. వాతావరణం. ఈ పంటకు ఉష్ణమండల వాతావరణం అవసరం. ఉష్ణోగ్రత 25 డిగ్రీల సెల్సియస్, 35 డిగ్రీల సెల్సియస్. తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతాలు అనుకూలం. సాగు పద్ధతి. 1. గడ్డి తయారీ. మట్టి సమంగా దున్ని నీరు పట్టేలా సిద్ధం చేయాలి. 2. విత్తనాలు. విత్తనాలు 2 నుండి 3 సెంటీమీటర్ లోతులో నాటాలి. విత్తనాల మధ్య 1.5 నుండి 2 మీటర్ల దూరం ఇవ్వాలి. 3. పోటు తగిలించు పద్ధతి. తీగలు మద్దతుగా పెంచడానికి తీగమాల, ట్రెలిస్ లేదా మందిరం ఏర్పాటు చేస్తే ఉత్పత్తి ఎక్కువగా ఉంటుంది. 4. నీటిపారుదల. మొక్కలు చిగురించే వరకు తగినంత నీరు అందించాలి. వర్షాల తర్వాత అదనపు నీటిని తీసేయాలి. మొక్క పెరుగుదల దశలు. 1. ఆరంభ దశ. మొక్కలు చిగురించి తీగలు ప్రారంభిస్తాయి. 2. పువ్వులు. 40 నుండి 50 రోజులకే మొక్క పూలు పూస్తుంది. 3. ఫలదశ. పూలు కాయలుగా మారి 60 నుండి 70 రోజుల్లో తొలిసారిగా తీయవచ్చు. అనపకాయ రకాలు. సామాన్య రకాలు: పొడవాటి అనపకాయలు, గుండ్రటి అనపకాయలు. హైబ్రిడ్ రకాలు: పూసా నవీన్, అర్క బాహర్, పంజాబ్ కోమల్. ఇవి ఎక్కువ దిగుబడికి అనుకూలంగా ఉంటాయి. ఉపయోగాలు. 1. ఆహార గుణాలు. అనపకాయ తేలికపాటి ఆహారం, జీర్ణశక్తి పెంచుతుంది. కొవ్వు తగ్గించడానికి, రక్తపోటు నియంత్రణకు ఉపయోగకరం. 2. వంటకాలు. కూరగాయలుగా, హల్వా, జ్యూస్, చట్నీ తయారీలో. 3. ఆరోగ్య పరిరక్షణ. శరీరానికి తేమ అందించడంలో సహాయపడుతుంది. 4. ప్రాచీన వినియోగం. కాయను పరికరాలుగా, భాండాలు, మ్యూటు పరికరాలు ఉపయోగిస్తారు. వ్యాధులు మరియు నివారణ. సాధారణ వ్యాధులు. 1. పౌడర్ మిల్డ్యూ. ఆకులపై తెల్లని పొడి రకం వలయాలు. నివారణ: గోప్రాలింగ్ పద్ధతులు అనుసరించాలి. కాపర్ ఫంగిసైడ్ వాడాలి. 2. డౌనీ మిల్డ్యూ. ఆకుల వెనుక భాగం పసుపు రంగు. నివారణ: రోగనిరోధక విత్తనాలు వాడటం, బోర్డో మిశ్రం పిచికారీ. దిగుబడి: ఒక ఎకరాకు సగటు 10 నుండి 15 టన్నుల వరకు పంట దొరుకుతుంది.
చీటికల ద్వారా కాయలను సేకరిస్తే మరింత బాగా పెరుగుతాయి.
Thank you for watching. Please subscribe.